actor Shobana నాట్యం, నటన, అందం, అభినయం అన్నీ కలగలిపిన ఒక కళారూపం అని చెప్పొచ్చు. తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు శోభన గారు. ఎక్కువగా మోహన్ బాబు గారి చిత్రాలు నటించి తెలుగువారికి సుపరిచితమయ్యారు. ఆవిడ నటించినటువంటి ఎన్నో చిత్రాలు ఇప్పటికీ మనల్ని కనువిందు చేస్తూనే ఉన్నాయి. శోభన గారు కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి అయినా కూడా ఆవిడ ఏ భాషలో నటించినా ఆ భాష మనిషిగానే అందరూ అనుకుంటారు. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో దాదాపుగా వందల పైన చిత్రాల్లో నటించారు శోభన గారు. భరతనాట్యం చేయడంలో ఆవిడ మంచి దిట్ట. భారతదేశంలో నాట్యకళను ప్రోత్సహించడం కోసం ఆవిడ 1994లో భరతనాట్య సంస్థను స్థాపించి ప్రపంచవ్యాప్తంగా భారతీయ సంస్కృతికి నిలయమైన భరతనాట్యాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తున్న గొప్ప నటీమణి, నాట్యకారిణి అని చెప్పొచ్చు. శోభన గారు ప్రస్తుతం చెన్నైలో ఉంటున్నట్లు తెలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.